Hi friends, welcome to our YouTube channel. Friends, చూసినట్లయితే మనకి RAILWAY TECHNICIAN 3 results అనేవి రావడం జరిగింది. ఈ గ్రేడ్ 3కి సంబంధించినటువంటి రిజల్ట్స్ రావడం జరిగింది. కట్ ఆఫ్లు అనేవి భారీగా వెళ్ళడం జరిగింది. ఇవి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, ఒకటి పేపర్ అనేది ఈజీగా ఉండటం, రెండు నార్మలైజేషన్. ఈ విధంగా ఎన్నో కారణాలు చెప్పుకోవచ్చు. కానీ ఏ విధంగా కారణాలు చెప్పుకున్నా సరే ఎగ్జామ్ అనేది అయిపోయింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి షార్ట్ లిస్ట్ అనేది చేయబడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్గా చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అన్న నాకు 0.5లో పోయింది, 0.3లో పోయింది, 1 మార్క్లో పోయింది, నా కట్ ఆఫ్ దగ్గరికి వచ్చి నేను సెలెక్ట్ కాలేదు, డివి ఇది షార్ట్ లిస్ట్ చేసిన దాంట్లో నా పేరు లేదు అని ఈ విధంగా అడగడం జరిగింది. చూసుకున్నట్లయితే ఎవరైతే షార్ట్ లిస్ట్ కాకుండా ఎవరైతే బోర్డర్ల దగ్గరికి వచ్చి ఆగిపోయారో, కట్ ఆఫ్కి దగ్గరలో అంటే మ్యాక్సిమం 0.3 కానీ 0.2 కానీ, అదేవిధంగా 0.5, ఈ విధంగా ఎవరైతే ఒక మార్కుకి తక్కువగా ఎవరైతే కట్ ఆఫ్ దగ్గరగా వచ్చి ఒక మార్కుకి దగ్గరగా ఎవరైతే ఆగిపోయారో, ఒక మార్కుకి దగ్గరగా వచ్చి ఎవరైతే కట్ ఆఫ్కి దగ్గరగా ఆగిపోయారో వారు కంపల్సరీగా ఛాన్స్ ఉంటుంది. అంటే వారికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు షార్ట్ లిస్ట్ అయినటువంటి వారు మ్యాక్సిమం వాళ్ళు నెక్స్ట్ జేఈకి సెలెక్ట్ అవ్వచ్చు, అదేవిధంగా వచ్చేటువంటి ఎన్టీపీసీకి సెలెక్ట్ అవ్వచ్చు, అదేవిధంగా మరి ఏ ఇతర స్టేట్ జాబ్స్ కానీ ఏ విధమైనటువంటి మంచి జాబ్స్కి వాళ్ళు సెలెక్ట్ అవ్వచ్చు. వాళ్ళు దీనికి రిజైన్ చేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఈ విధంగా ఎక్కడైతే ఖాళీ ఏర్పడుతుందో మీకు షార్ట్ లిస్ట్ అయిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి పర్సన్స్ వేరే జాబ్కి వెళ్ళిపోయినా అది ఖాళీ ఏర్పడినా నెక్స్ట్ ఉన్నటువంటి పర్సన్లు కంపల్సరీగా కాలింగ్ చేయడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు. కంపల్సరీగా ఒక 0.3, 0.5 ఈ విధంగా ఒక్కొక్క మార్క్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీగా వాళ్ళకి షార్ట్ లిస్ట్ అనేది కాపాడతారు. అంటే వాళ్ళకి కంపల్సరీగా సెకండ్ లిస్టు, అదేవిధంగా ఈ విధంగా లిస్టులు అనేవి వస్తూనే ఉంటాయి. మళ్ళీ నోటిఫికేషన్ పడి ఆ రిక్రూట్మెంట్ అయ్యేదాకా ఇప్పుడు పడినటువంటి రిక్రూట్మెంట్కి ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. Second list, third list, fourth list, ఎంత వాళ్ళు రిక్రూట్మెంట్ ఇచ్చినటువంటి పోస్టులు ఫిల్ అయ్యేదాకా పిలుస్తూనే ఉంటారు. ఇప్పుడు సపోజు ఒక 100 మందిని షార్ట్ లిస్ట్ చేశారు. ఈ 100 మందిలో 100 మందిని కూడా షార్ట్ లిస్ట్, ఒక 100 మంది షార్ట్ లిస్ట్ చేయబడారు. ఈ 100 మందిని పిలవడం జరిగింది. వీరిలో ఒక 90 మంది డీబీకి వెళ్ళారు. ఒక 100 మంది డీబీకి, 100 మందిలో 90 మంది డీబీకి వెళ్ళారు. కేవలం ఒక 10 మంది ఎన్టీపీసీకి కానీ జేఈకి కానీ ఇలా వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు. ఒక 10 మంది వాళ్ళు ఆ పోస్టులకి వెళ్ళిపోగానే ఇక్కడ 10 మంది అనేవి 10 పోస్టులు అనేవి ఖాళీ ఏర్పడతాయి కాబట్టి నెక్స్ట్ ఉన్నటువంటి 10 మందిని తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కంపల్సరీగా సెకండ్ డీవీ, థర్డ్ డీవీ ఇలా లిస్టులు వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు దీని గురించి పట్టించుకోకుండా, ఈ యొక్క కటాఫ్ల గురించి పట్టించుకోకుండా ఇక మీ ముందున్నటువంటి ఎగ్జామ్స్కి, అదేవిధంగా మీ ముందు ఏమేమి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇప్పుడు గ్రూప్ డి ఉంది, అదేవిధంగా జేఈ ఉంది, ఎన్టీపీసీ ఉంది, వీటికి కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎవరు కూడా నిరాశ చెందొద్దు.
చూసుకున్నట్లయితే ఎవరికైతే టెక్నీషియన్ 3 మిస్ అయిందో వాళ్ళు గ్రూప్ డి సాధించినా సరే, గ్రూప్ డి ఒక 3 ఇయర్స్, 4, 3 ఇయర్స్ లేదా 2 ఇయర్స్ మీరు గ్రూప్ డిలో వర్క్ చేసినా సరే మీరు టెక్నీషియన్గా ప్రమోట్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అయిపోయింది ఏదో అయిపోయింది, ముందున్నటువంటి నోటిఫికేషన్లు ప్రిపేర్ అవ్వండి. మరి ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో 2025 నోటిఫికేషన్ కోసం, ఆ నోటిఫికేషన్లు కూడా వస్తాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ తరపున ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే కంపల్సరీగా అందిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మన ఛానల్ తరపున ఎలాంటి నోటిఫికేషన్స్ వచ్చినా, ఎలాంటి వీడియోస్ చేసినా కానీ మీకు ముందుగా అందడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.